హాయ్ అందరికీ, welcome to my channel. ప్రతి వారం లాగే ఈ వారం ఈనాడు మ్యాగజైన్లోని పదకేలి పూర్తి చేశాను. అందులోని ఆధారాల సమాధానాలు చెప్తాను చూడండి. ఈ వారం అయితే పేపర్ తెచ్చుకోలేదు, అందుకని ఇలా నోట్స్లో పజిల్ రాసుకుని అందులో రాశాను. అలాగే పోయిన వారం ఒక ప్రశ్నకు సమాధానం తెలియలేదని చెప్పాను కదా, అలాగే ఒకటి తప్పుగా రాశాను. అవి రెండు కూడా ఈ వీడియో చివర్లో చెప్తాను. ఇప్పుడు ఈ వారం పదకేలి సమాధానాలు చెప్తాను చూడండి. ముందుగా అడ్డం సమాధానాలు. ఒకటి, నటుడు చేసేది లేదా యాక్షన్ అంటే నటన. మూడు, రవిక, దీనికి సరైన సమాధానం నాకు తెలియలేదు. ఐదు, అనుజ్ఞ లేదా అనుమతి అంటే ఆనతి. ఏడు, కృష్ణుడు పెంపుడు తల్లి అంటే యశోద. ఎనిమిది, తలదూకోవడానికి సాధనం అంటే దువ్వెన. తొమ్మిది, శ్రేష్టం లేదా ప్రశస్తం అంటే మిన్న. పది, తగలబెట్టడం అంటే దహనం. పన్నెండు, దేవకి సోదరుడు అంటే కంసుడు. పద్నాలుగు, కోతి అంటే వానరం వానరం. పదహారు, అడ్డం ముప్పై ఎనిమిదితో సెంటు లేదా పరిమళం. అడ్డం ముప్పై ఎనిమిది ఏముందంటే మామ భార్య అంటే అత్త కదా. సెంటు లేదా పరిమళం అంటే అత్తరు. అక్కడ అత్త రాసాం కదా, ఇది ఒక అక్షరంది రు. పదిహేడు, సన్మానితులకు సన్మానితులకు భుజాల మీద కప్పేది అంటే శాలువా. పంతొమ్మిది, చివర సున్నా పెడితే కాలం అంటే చివర సున్నా సమయం, సున్నా పెడితే కాబట్టి సున్నా లేకుండా సమయ. ఇరవై ఒకటి, అగ్ని లేదా ఎరుపు రంగులో ఉండే గ్రహాన్ని గుర్తు చేస్తుంది అంటే అంగారకం. ఇరవై రెండు, కాంతి లేదా వెలుగు అంటే రువాణం. ఇది పోయిన వారం పదికేళ్ళు అడిగారు, నాకు తెలియదని వదిలేశాను. ఈ వారం కూడా మళ్ళీ అడిగారు. ఇరవై నాలుగు, పాలి ముసి నవ్వు అంటే చిరునవ్వు, ముసి ముసి నవ్వు అంటే చిరునవ్వు, ముసి దీనికి సమాధానం. ఇరవై ఆరు, నివాస స్థానం లేదా విడిది అంటే బస. ఇరవై ఏడు, మారుమాట లేకుండా సై అనడం లేదా బుర్రకథలో వంత అంటే తందాన తాన. ముప్పై, స్త్రీ అంటే నారి. ముప్పై ఒకటి, ఆజ్ఞ లేదా హుకుం అంటే ఆదేశం. ముప్పై రెండు, విష్ణుమూర్తి అంటే రమాపతి. ముప్పై నాలుగు, ఆస్థానం లేదా దర్బారు లేదా ఉద్యోగం అంటే కొలువు. ముప్పై ఐదు, సహనం అంటే ఓరిమి. ముప్పై ఏడు, శిరోజాలు లేదా సిగ అంటే జుట్టు.
ముప్పై ఎనిమిది మామ భార్య అంటే అత్త. ముప్పై తొమ్మిది తల తెగిన వేడుక అంటే మొదటి అక్షరం తీసేయాలి, డుక. నలభై ఒకటి ఉత్తరీయం అంటే కండువ. నలభై రెండు తిట్లు లేదా దూషణలు అంటే చీవాట్లు. నలభై ఐదు అడ్డం పదహారుతో చవి అంటే అడ్డం పదహారు రూ కదా, చవి అంటే చి రుచి, ఒక అక్షరం చి. నలభై ఏడు స్వర్గం అంటే ఇంద్రలోకం. నలభై ఎనిమిది భార్యాభర్తలు అంటే ఆలుమగలు. నలభై తొమ్మిది అడ్డం నలభై ఐదుతో మనస్సు. అడ్డం నలభై ఐదు చీ వచ్చింది కదా, మనస్సు అంటే తం, చిత్తం, చిత్తం. ఇది తప్పైతే వచ్చేవారం వీడియోలో చెప్తాను. ఇవి అడ్డం ఆధారాలు సమాధానాలు. ఇప్పుడు నిలువు చూద్దాం. ఒకటి అమరకంటక్ అమరకంటక్ పర్వతాల్లో పుట్టి అరేబియా సముద్రంలో కలిసే నది అంటే నర్మదా. రెండు కన్ను అంటే నయనం. మూడు కోట చుట్టూ రక్షణ కోసం తవ్వేది అంటే కందకం. నాలుగు కుమారస్వామి అంటే కందుడు. ఐదు గుర్తు లేదా చిహ్నం అంటే ఆనవాలు. ఆరు అంధకారం అంటే తిమిరం. పదకొండు ఆంజనేయుడు అంటే హనుమ. పదమూడు గింగిరాలు తిరిగే వాయువు అంటే సుడిగాలి. పదహైదు మంచానికి అల్లే నేతపట్టి అంటే నవారు. పదిహేడు పార్వతి అంటే శాకంబరి. పద్దెనిమిది శరం అంటే బాణం. పంతొమ్మిది నిరంతరం లేదా ఎల్లప్పుడూ అంటే సతతం. ఇరవై తాజ్మహల్ సమీపంలో ఉన్న నది అంటే యమున. ఇరవై మూడు శ్రీనివాసుడు అంటే వాసుదేవుడు. ఇరవై ఐదు తారకాని తార అంటే సితార. ఇరవై ఎనిమిది ఎవరికి తెలియనివ్వకుండా దాచిపెట్టడం అంటే దాపరికం. ఇరవై తొమ్మిది మసీదులో ముస్లింలు చేసేది అంటే నమాజు. ముప్పై మహిళ అంటే నాతి. నాతి చరితవ్య నాతి చరామి అని ఉంటాయి కదా మంత్రాలు, నాతి. ముప్పై ఒకటి భార్య అంటే ఆలు. ముప్పై మూడు చివర లేని పట్టు చీర అంటే మూడు అక్షరాలు. మొదట మూడు అక్షరాలు రాసి చివరి అక్షరం తీసేయాలన్నమాట, పట్టు చీ. ముప్పై నాలుగు నూతన అంటే కొత్త. ముప్పై ఆరు శలభాలు అంటే మిడతలు. ముప్పై ఎనిమిది దోశలు అంటే అట్లు. నలభై పటిక బెల్లం అంటే కలకండ. నలభై మూడు ఎడమ అంటే వామ, వామహస్తము అంటారు కదా. నలభై నాలుగు రక్షణ అంటే భద్రత.
నలభై ఆరు లత అంటే తీగ. ఇవి నిలువు. ఇప్పుడు నాకు తెలియని ప్రశ్నలు అని చెప్పాను కదా, అయితే అన్ని రాశాను, ఒకటి మాత్రమే తెలియలేదు. అది అడ్డం మూడు. ఏమిటి అంటే రవిక. ఇది కూడా ఒక అక్షరమే తెలియాలి. మొదటి అక్షరం కమ్మ వచ్చింది, చివరి అక్షరం కమ్మ వచ్చింది, మధ్యలో అక్షరం ఏముంటుందో ఈ దీని సమాధానం మీకు తెలిస్తే కామెంట్లో చెప్పండి. అలాగే పోయిన వారం పదికేలిలో అడిగిన తెలియని ప్రశ్నలకి ఇప్పుడు సమాధానాలు చెప్తాను చూడండి. అడ్డం నలభై తొమ్మిది వెలుగు లేదా కాంతి అంటే రువాణం. ఇంకా నేను ఒకటి తప్పుగా రాశాను, అది ఏంటంటే నిలువు పద్దెనిమిది భర్త లేదా నెలరాజు అంటే నేను సతుడు అని రాశాను, కానీ కాంతుడు సరిపోయిన సమాధానం. ఇది ఈ వారం పదికేలి. వీటిలో మీకు ఏమైనా తప్పుగానే సందేహాలుగానే ఉంటే కామెంట్లో చెప్పండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కూడా చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరో వీడియోలో కలుద్దాం.